యోగు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము మరియు ఎలీహు ఇంకా ఇట్లా కొంతసేపు నన్ను ఓర్చుకునము ఈ సంగతి నీకు తెలియజేసేదను ఎలా అనగా దేవుని పక్షముగా నేనింకనూ మాట్లాడవలసి ఉన్నది దూరము నుండి నేను జ్ఞానము తెచ్చుకుందను నన్ను సృజించిన వానికి నీతి ఆరోపించేదను నా మాటలు ఏమాత్రమును అబద్ధములు కావు పూర్ణజ్ఞాని యొక్కడు నీ ఎదుటనున్నాడు ఆలోచించుము దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవనిని తిరస్కారము చేయడు ఆయన వివేచన శక్తి బహుబలమైనది భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు ఆయన దీనులకు న్యాయము జరిగించును నీతిమంతులను ఆయన చూడకపోడు సింహాసనము మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యమును కూర్చుండబెట్టును వారు గణపరచబడుదురు వారు సంఖ్యలతో కట్టబడిన ఎడలను బాధాపాసముల చేత పట్టబడిన ఎడలను అప్పుడు వారు గర్వముగా ప్రవర్తించిరని ఆయన వారి వారి కార్యములను వారి వారి దోషములను వారికి తెలియజేయను ఉపదేశము వినటికై వారి చెవిని తిరువజేయను పాపము విడిచి ఆజ్ఞ ఇచ్చును వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్లబుచ్చెదరు వారు ఆలకింపని ఎడల వారు బాణముల చేత కూలి నశించెదరు జ్ఞానము లేక చనిపోయేదరు అయినను లోపల హృదయపూర్వకమైన భక్తి లేనివారు క్రోధమునుంచుకొందరు ఆయన వారిని బంధించినప్పుడు వారు మొరపెట్టరు కావున వారు ఎవనమందే పృతిను వారి బ్రతుకు పురుషగాముల బ్రతుకు వంటి దగును శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును వలన వారికి విధేయులుగా చేయును అంతేగాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును నీ ఆహారమును క్రొవ్వుతో నింపును దుష్టుల తీర్పు నీలో పూర్తిగా కనబడుచున్నది న్యాయ విమర్శయు తీర్పును ఉన్నవి నీకు క్రోధము పుట్టుచున్నది గనుక నీవు ఒకవేళ తిరస్కారము చేయదువేమో జాగ్రత్త పడుము నీవు చేయవలసిన ప్రాయశ్చిత్తము గొప్పదని నీవు మోసపోయేదవేమో జాగ్రత్తపడుము నీవు మొర్రపెట్టుటయు ప్రయత్నములు చేయుటయు బాధనందకుండా నిన్ను తప్పించున జనులను తమ స్థలములలో నుండి కొట్టివేయు రాత్రి రావాలనని జాగ్రత్త జాగ్రత్తపడుము చెడుతనము చేయకుండుము దుఃఖానుభవము కన్నా అది మంచిదని నీవు వాని కోరుకొని ఉన్నావు ఆలోచించుము దేవుడు శక్తిమంతుడై ఘనత వహించినవాడు ఆయనను పోలిన బోధకుడెవడు ఆయనకు మార్గము నియమించినవాడెవడు నీవు దుర్మార్గపు పనులు చేయుచున్నావని ఆయనతో ఎవడు పలుక తెగించును మనుషులు కీర్తించిన ఆయన కార్యమును మహిమపరచుటకై నీవు పడుము మనుషులందరూ దాని చూచెదరు నరులు దూరమున నిలిచి దాని చూచెదరు ఆలోచించుము దేవుడు మహోన్నతుడు మనము ఆయనను ఎరుగము ఆయన సంవత్సరముల సంఖ్య మితిలేనిది ఆయన ఉదక బిందువులను పైనుండి కురిపించును మంచుతో కూడిన వర్షము వలె అవి పడును మేఘములు వాటిని కుమ్మరించును మనుషుల మీదికి అవి సమృద్ధిగా దిగును మేఘములు వ్యాపించు విధమును ఆయన మందిరములో నుండి ఉరుములు వచ్చు విధమును ఎవడైనను గ్రహింపజాలున ఆయన తన చుట్టూ తన మెరుపును వ్యాపింపచేయును సముద్రపు అడుగు భాగమును ఆయన కప్పును వీటి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును ఆయన ఆహారమును సమృద్దిగా ఇచ్చువాడు ఇరు ప్రక్కలను ఆయన మెరుపులు మెరిపించును గురికి తగలవల్నని ఆయన దానికి ఆజ్ఞాపించును ఆయన గజ్జనము ఆయనను ప్రసిద్ధి చేయును తాను వచ్చుచున్నాడని ఆయన పశువులకు తెలుపును